వివేక్ గారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకుడి హత్య రాష్ట్రంలో, అంటే శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయా?
వినిపిస్తుంది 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 వినిపిస్తుంది.
పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా? హోమ్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందా? గతంలో మీ అధినేత కూడా ఒక సందర్భంలో మాట్లాడినట్టు గుర్తు. అంటే దీన్ని ఎవరు వైఫల్యంగా చూడాలి సార్? ఇదే వైసీపీ ప్రభుత్వంలో జరిగితే ఈ పాటికి వారి మీద మీరు విరుచుకుపడేవారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారే చేయించారని. మరి మీ ప్రభుత్వంలో, మీ కూటమి ప్రభుత్వంలో టీడీపీ నేతని అతి దారుణంగా ఆయన ఆఫీసులోకి వచ్చి చంపేసి వెళ్ళారంటే ఎక్కడ ఉంది లా అండ్ ఆర్డర్? ఎక్కడ ఉంది పోలీస్ వ్యవస్థ? ప్రభుత్వం ఎక్కడ స్ట్రాంగ్గా ఉంది?
ముందుగా నిన్నటి <clears throat> పెహల్గావ్ బాధితులు ఉగ్రదాడులు చనిపోయిన 27 మంది వారికి జనసేన పార్టీ తరపు నుంచి నివాళి, అలాగే బాధితులందరూ కోలుకోవాలని, వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం జనసేన పార్టీ తరపు నుంచి. అయితే శాంతి భద్రతల అంశానికి వచ్చినప్పుడు తప్పకుండా ఇది మూడో ఘటన, అంటే మేజర్గా మొన్నటి పుంగనూరు ఒకటి, చిత్తూరుది ఒకటి, ఇంకొకటి పల్నాడుకు సంబంధించిన ఘటన, ఇది ప్రకాశం జిల్లాలో జరిగిన ఈ మూడు కొంచెం పెద్దగా అంటే పెద్ద స్థాయిలో అలాగే చాలా సెన్సేషనల్గా జరిగిన హత్యలుగా భావించాల్సి ఉంటుంది. నిజంగానే ఇటు టీడీపీ కార్యకర్తలు చాలామంది ఆత్మహత్య పనులు చేయడం, నారా లోకేష్ గారికి ట్యాగ్ చేయడము, సాక్షాత్తు వారి పార్టీ కార్యాలయంలో కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, అలాగే ఇది ఒక మద్యానికి సంబంధించిన ఒక సిండికేట్గా ఏర్పడినది, అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యక్తిగా కొన్ని రకాలైన మాటలు వస్తున్నాయి. సో అది సిండికేట్గా ఏర్పడిన వ్యక్తులు చేసిన పన, బీహార్ గ్యాంగ్ అని వచ్చాయి వార్తలు. అంత దారుణమైన మర్డర్ నిజంగానే కలిచివేసింది. ఏ పార్టీ అయినా సరే అంతటి అలాంటి తప్పు అంటే అలాంటి వికృతమైన హత్యా రాజకీయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఎంకరేజ్ చేయదు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే వచ్చారు, ఈరోజు పరామర్శించారు. బట్ ఇది సరిపోదు, ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇది సరిపోదు. ఖచ్చితమైన దీనికి లా అండ్ ఆర్డర్ విషయంలో, ఎందుకంటే చంద్రబాబు గారు లా అండ్ ఆర్డర్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు ఎవరిని పార్టీలకు అతీతంగా ఆయన రాష్ట్రం బాగుండాలంటే ముందు లా అండ్ ఆర్డర్ బాగుండాలని కోరుకునే వ్యక్తి కాబట్టి ఇది ఎక్కడ ఎలా జరిగింది, ఏ కోణంలో జరిగింది అనే విషయాన్ని మాత్రం తప్పకుండా పోలీసులు వారిదైన శైలిలో విచారణ చేపట్టి బాధితులకు భరోసానిస్తూనే న్యాయం చేస్తూనే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళని దోషుల్ని పట్టుకొని చట్టం ముందు నిలబెట్టి శిక్ష వేస్తారని నమ్ముతున్నాము. ఇంకోసారి ఇలాంటివి జరగకోకుండా చేయాల్సిన పనులైతే మాత్రం లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే 2-3 దఫాలుగా చెప్పడం కూడా జరిగింది ఈ విషయాన్ని. అయితే ఇక ఇది ఉపేక్షించే విషయము ఉండదు అంటూ కార్యకర్తలు, సాక్షాత్తు టీడీపీ కార్యకర్తలు కూడా చాలామంది బహిరంగంగానే సోషల్ మీడియాలో ఇంకెంతకాలం మనం ప్రతిపక్షంలో ఉన్నామా, అధికార పక్షంలో ఉన్నామా అంటూ ట్వీట్స్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు రాస్తున్నారు. మేము ఇది భరించలేము, అధికారంలో ఉండి ఇలా చంపేసుకోవడం ఏంటి, చనిపోవడం ఏంటో అంటూ వారు చాలా ఆవేదన చెందుతున్నారు. ఇది ఖచ్చితంగా హైకమాండ్ పరిగణలోకి తీసుకుంటుందని నమ్ముతున్నాను. ఇది తప్పకుండా ఇది సీరియస్ గా తీసుకోవాల్సిన అంశం, ఇందులో రెండో ఆలోచన లేదు. ఏ పార్టీ వ్యక్తులైనా సరే ఇలాంటి హత్యా రాజకీయాలను పబ్లిక్ గా ఇన్నిన్ని కత్తిపోట్లు, ఇంత బ్రూటల్ హత్యలు ఎట్టి పరిస్థితుల్లో సమాజానికి మంచిది కాదు.
అవును.
ఖచ్చితంగా దీని మీద